Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చూడండి, మీకు ఒక పిక్ అయితే చూపిస్తున్నాను కదా. ఈ ఫ్రాక్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా friends? Next baby body part వచ్చేసి ఎంత ఉందని చెప్పేసి చూసుకోవాలన్నమాట. నాకైతే సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందనమాట. పైన కింద ఎక్స్ట్రా ఖర్చులకైతే పోయేలాగా అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్ అనమాట. నెక్ వచ్చేసి నాకు సెవెన్ అండ్ హాఫ్ అయితే ఉంది. దాన్ని హాఫ్ ఫోల్డింగ్ చేస్తే నాకు మూడు ముప్పై ఇంచ్ అయితే వచ్చిందండి. సో దాన్ని అయితే నెక్ సైడ్ అయితే ఈ విధంగా మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా చిన్న పాప కదా, షోల్డర్ అయితే సరిపోతుంది నాకు, అందుకే ఇంకా వన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న దగ్గర లైన్స్ అయితే కొట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా నెక్ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టానండి. పెట్టిన దగ్గర ఇంకా మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఆర్మ్ రౌండ్ వచ్చేసి నాకు ఎయిట్ అయితే వచ్చిందండి. బేబీ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను కదా, ఎయిట్ వచ్చింది. సో అందులో ఆఫ్ చేస్తే ఫోర్ అయితే వస్తుందండి. ఫోర్ దగ్గర అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత చంక డౌన్ వచ్చేసి బేబీనే కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎవరికైనా సరే వన్ ఇయర్ బేబీ వరకు అలా హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత వన్ ఇంచ్ అయితే తీసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ ఉంది కదండి, సో అది వచ్చేసి షోల్డర్ లెంత్ ఎంత తీసుకున్నామో దానికి ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలన్నమాట చెస్ట్ లూజు. అలా పెట్టుకుంటే మాత్రం కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత ఇంకా మీకు ఎక్స్ట్రా క్లాత్ ఎంత కావాలో ఆ విధంగా ఖర్చులకైతే చూసుకొని మీకు వన్ అండ్ హాఫ్ తీసుకుంటారా లేదంటే టూ ఇంచెస్ తీసుకుంటారా మీ ఇష్టం అండి. అదైతే మార్కింగ్ వేసుకొని లైన్స్ అయితే డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ కదండి, అక్కడ వచ్చేసి షేప్ అయితే తీస్తున్నాను అనమాట నేను. ఇంకా ఈ స్కేల్ అయితే రౌండ్ స్కేల్ బాగా యూజ్ అవుతుందండి, దాంతో రౌండ్ అయితే తీసేసుకోండి బోట్ నెక్ లాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర అయితే నేను మార్కింగ్ అయితే వేసుకున్నానండి. సో నేను స్టార్టింగ్ పిక్లో అయితే చూపించాను కదా, షోల్డర్ దగ్గర వచ్చేసి నెట్ క్లాత్తో అయితే ఈ విధంగా రావాలన్నమాట. కాబట్టి ఇంకా షోల్డర్ అనేది ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇంకా నాకు నెక్ షోల్డరు రెండు కలిసిపోయాయి. సో కాబట్టి నేనేం చేశానంటే నెక్ కొంచెం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను అనమాట ఎక్కువ, ఎందుకంటే భుజాలు నెక్ మొత్తం కలిసిపోతే అసలు మనకు షేప్ అనేది కరెక్ట్ కనపడదు కదా. అందుకే ఇంకా నేనైతే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మీరు ఎక్కడ మొత్తం మార్కింగ్ అయితే చేసేసుకున్నారో అదంతా ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కటింగ్ అయితే చేసుకోండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే తీసుకోవాలన్నమాట. అయితే ఎందుకు అక్క లైనింగ్ ఇలా ఉంది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇంకా నేను ఫస్ట్ వీళ్ళ సిస్టర్కి అయితే అక్కకైతే కుట్టానండి. తను వచ్చేసి ఫోర్ ఇయర్స్ అనమాట. ఇంకా అందుకే మిగిలిన దాంతో అయితే ఈ పాపకి five months పాపకైతే కుడుతున్నాను. అందుకే ఇలా అయిపోయింది లైనింగ్ మొత్తం అయితే. ఫస్ట్ బేబీకి కట్ చేసిన తర్వాత వాళ్ళ చెల్లెలకి అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదా, తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నానండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసేసుకొని దీనిపైన లైనింగ్ పైన పెట్టేసుకొని యాజ్ it is ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలండి. చంక సైడు, నెక్ వైపు, అదేవిధంగా ఆర్మ్ డౌన్ అవన్నీ యాజ్ it is marking అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఉక్సులు కాజాలు ఉంటాయి కదండి, అక్కడ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే చూసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ వచ్చేసి ఓపెన్ అయితే పెడుతున్నాను అనమాట. నేను బ్యాక్ సైడ్ నెక్ ఇచ్చేసి ఓపెన్ అయితే పెడుతున్నాను. ఇంకా తర్వాత ఈ ఈ విధంగా నెక్కునైతే రన్నర్ తీసేసుకొని రబ్ చేసుకోవాలండి. అలా రబ్ చేసుకుంటే బ్యాక్ సైడ్ దానిపైన కూడా పడుతుందనమాట. సో దాన్ని అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత ఎక్స్ట్రా కుట్లోకి వెళ్తుంది కదా, అది కూడా మార్కింగ్ అయితే వేసేసుకొని ఇంకా స్కేల్తో అయితే మొత్తం మార్కింగ్ దగ్గర కొట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ నెక్ ఉంది కదా, అది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే మధ్యలో మార్కింగ్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ బ్యాక్ డీప్ వచ్చేసి five and half five and half అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ బేబీ చాలా చిన్నగా ఉంది కదా, సో తనకైతే ఫైవ్ అండ్ హాఫ్ లేదా సిక్స్ అన్నా పెట్టుకోవచ్చండి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ఇంకా కుట్లకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇంకా సిక్స్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా నాకైతే కరెక్ట్ సరిపోతుంది. ఆ తర్వాత బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ డ్రాప్ షేప్ ఇవ్వడానికి ఇక్కడ చూసుకోవాలన్నమాట. మనము బ్యాక్ నెక్ ఎంత తీసుకున్నామో దానికంటే ఒక వన్ ఇంచ్ అయితే తక్కువ చేసుకోవాలండి. చేసేసుకొని ఈ విధంగా చూసుకోవాలన్నమాట. తర్వాత దాని మధ్యలో హాఫ్ ఫోల్డింగ్ చేసేసుకొని ఎంత వచ్చిందని చెప్పి అక్కడ మార్కింగ్ వేసుకొని తర్వాత ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఈ మూడు మార్కింగ్లను కలుపుకుంటూ డ్రాప్ షేప్ అయితే ఇవ్వాలండి. చూడండి, నేనైతే వీడియోలో ఎలా ఇచ్చానో యాజ్ it is మీరు కూడా అలాగే చూసుకొని ఇవ్వాలన్నమాట. ఇంకా స్టార్టింగ్ హుక్స్ దగ్గర ఇలా మలిపేసి కుడతాను కదా, సో ఆ విధంగా డ్రాప్ షేప్ అనేది వస్తుందండి. ఇంకా నేనైతే లైట్గా వేసాను కదా ఫస్ట్ మార్కింగ్, అది వచ్చేసి డార్క్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం డార్క్ అయితే చేసుకోవాలన్నమాట. మనం ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా బాడీ కొలతలు తీసుకున్నాం కాబట్టి దాన్ని ఇప్పుడు మనము ఎయిటీన్ ఇంచెస్ ఏదైనా బాడీ కొలతలు వచ్చిందనుకోండి రౌండప్, దాన్ని బై ఫోర్ అయితే చేసుకోవాలన్నమాట. ఎయిటీన్ ఇంచెస్ చేసుకుంటే ఇంకా ఎంత వస్తుంది, నైన్ ఇంచెస్ వస్తుంది. నైన్ ఇంచెస్ని హాఫ్ ఫోల్డింగ్ చేసుకుంటే ఎంత వస్తుందో అంత తీసేసుకొని బాడీ బాడీ మెజర్మెంట్స్ అవి అయితే అలా చూసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఈ విధంగా నేనైతే మొత్తం కటింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా బ్యాక్ సైడ్ ఓపెన్ పెడతాను కదా, సో అదైతే మొత్తం ఓపెన్ అయితే చేసేసానండి. చేసేసిన తర్వాత ఇంకా మనం డ్రాప్ షేప్ అయితే ఇచ్చాం కదా, సో డ్రాప్ షేప్ దగ్గర అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నీట్గా చూసి కటింగ్ అయితే చేసుకోవాలండి. అలా చేసుకుంటే డ్రాప్ షేప్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇంకా చూడండి, next back neck, front neck ఇవన్నీ వచ్చేసాయి. హుక్స్ వైపు ఉంటుంది కదా, అది వచ్చేసి కింద వైపు అయితే కొంచెం అయితే కత్తెరతో అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఆ తర్వాత హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసేసుకొని బ్యాక్ డాట్స్ కోసం అయితే ఈ విధంగా అక్కడ మార్కింగ్ అయితే వేసుకొని టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఇచ్చుకున్న తర్వాత ఇంకా బ్యాక్ ఫ్రంట్ రెండు అయితే ఒకదానిపైన ఒకటైతే పెట్టుకొని అయితే చూసుకోవాలన్నమాట, ఏ విధంగా వస్తుందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భుజం దగ్గర కట్ చేసుకోవాలి కదా, అందుకే ఇంకా ఇది ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఆ తర్వాత భుజం దగ్గర చూసేసుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. అయితే పైన కింద సేమ్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. చెక్ చేసుకొని ఇంకా టూ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ షోల్డర్స్ ఉన్నాయి కదండి. సో షోల్డర్స్ వచ్చేసి కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంకా చూసేసుకొని నేను మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. పైన వచ్చేసి ఇంకా డార్క్ కలర్ ఉంటుంది కదా, వైలెట్ కలర్, దాంతో అయితే నేను మంచిగా ప్రిల్స్ లాగా అయితే పెట్టుకొని షేప్ అయితే ఇస్తున్నానండి. పైన డిజైన్ ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. చూడండి, నేనైతే పైన భుజాలు అయితే కట్ చేసుకున్నాను. ఈ భుజాలు కట్ చేసుకున్నాక చూస్తే అసలు ఏంది ఇలా వచ్చింది అని చెప్పేసి నా నాకే నవ్వు వచ్చిందండి. అంటే అది షేప్ అలా అయిపోతుందన్నమాట. నాకు ఆ షేప్ చూడంగానే చాలా నవ్వు వచ్చింది. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇంకా ఇదనమాట బాడీ పార్ట్ వచ్చేసి. సో పైన బాడీ పార్ట్ నేను హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఇంకా front front part back part రెండు పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫోల్డింగ్ అయితే మన వైపు ఉండేలాగా చూసేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది క్లోజ్గా ఉంటుంది కాబట్టి అదైతే చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ అయితే తీసుకున్నానండి. కింద ఫ్రాక్కి పెట్టాలి కదా, ప్రిల్స్ పెట్టేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నాకు నేనైతే సెవెంటీన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నానండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఇది వచ్చేసి ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ తక్కువ ఉండేలాగా అయితే చూసుకోవాలి. సో ఈ కస్టమర్ వచ్చేసి ఒక వన్ ఇయర్ వచ్చేదాకా అయితే కుట్టాలని చెప్పేసి చెప్పారనమాట. అందుకే నేను ఎక్కువ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కరెక్ట్ ఉండేలాగా చూసేసుకోండి. నెక్స్ట్ లైనింగ్ వచ్చేసి టూ ఇంచెస్ లేదా త్రీ ఇంచెస్ తక్కువ ఉండేలాగా అయితే చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి ఈ విధంగా. ఇంకా లైనింగ్ పార్ట్ వచ్చేసి వన్ మీటర్ అయితే తీసేసుకోవాలండి. ఎందుకంటే ప్రిల్స్ అవన్నీ పెట్టుకుంటాం కదా, ఇంకా సరిపోతుందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇంకా టూ టూ మీటర్స్ లేదంటే వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకుంటే కరెక్ట్గా అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత కింద నేను వచ్చేసి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే పెట్టానండి. ఎందుకంటే అక్కడ వచ్చేసి నెట్ క్లాత్ తీసుకొని దాంతో ప్రిల్స్ అయితే పెట్టాలండి.
ఎందుకంటే ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను ఇప్పుడు మార్కింగ్ వేస్తున్నాను కదా, అక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ అయితే రావాలన్నమాట. ఆ తర్వాత కింద వచ్చేసి మొత్తం నెట్ క్లాత్ తీసుకొని ప్రిల్స్ అయితే ఇవ్వాలంట. సో ఇంకా దానికోసం అని చెప్పేసి నేను త్రీ ఇంచెస్ కింద ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో బేబీ నడుస్తున్నప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది కదా ఫ్రాక్ అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. తీసేసుకున్న తర్వాత దాన్ని స్కేల్తో అయితే మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా స్కేల్ తీసుకొని లైన్ అయితే కొట్టుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకుంటే ఏమవుతుందంటే ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు కరెక్ట్ అక్కడే ప్రిల్స్ ఉండేలాగా చూసి పెట్టుకోవచ్చండి. ఇంకా తర్వాత మనం ప్రిల్స్ పెట్టుకోవాలి కదా, ఇంకా రెండైతే బాడీ పార్ట్ బాటమ్ పార్టుకు యాడ్ చేయాలని చెప్పేసి ఇంకా సపరేట్ అయితే చేసేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత అదైతే పక్కనకు అయితే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, అదైతే తీసేసుకొని ఇంకా చూసుకొని మొత్తం అయితే కట్ చేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ దీనికంటే కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని ఎంత లెంత్ ఉంటుందో దానికంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా అయితే చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత కింద నెట్ అనేది యాడ్ చేస్తానని చెప్పాను కదా, సో ఇదనమాట నెట్. అందుకే ఇంకా నేనైతే నెట్ అయితే తీసుకున్నానండి. ఇంకా కింద వచ్చేసి నేను అక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను కదా, ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉండేలాగా అయితే చూసుకొని అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి నెట్ కాబట్టి మనం ఫోల్డింగ్ అనేది ఏం చేయము కాబట్టి ఇదైతే చూసుకొని మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలి. మీకు ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకా స్కేల్ తీసుకొని స్ట్రైట్గా వచ్చేలాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా మీకు నెట్ ఎంత కావాలో అంత అయితే చూసేసుకొని మొత్తం ఎంత పీస్ పడుతుందని చెప్పేసి మొత్తం అయితే కట్ చేసుకోవాలండి. నేను ఇంకా చూసేసుకొని ఈ విధంగా ఇంకా నెట్ అయితే మొత్తం కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఎక్స్ట్రా పడుతుందని చెప్పేసి ఇంతకుముందు ఇంతకుముందు పెద్ద పాపకైతే సేమ్ ఇదే కలర్ అండి, ఇదే పీస్ అనమాట. ఇంకా పెద్ద పాపకైతే స్టిచ్చింగ్ చేశాను కదా, సో దానిలోకించి నాకు నెట్ అయితే మిగిలిందనమాట. సో ఆ నెట్ కూడా ఈ చిన్న పాపకైతే కట్ చేస్తున్నానండి. చూసుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచు అలాగే కింద హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా అయితే చూసి మార్కింగ్ అయితే వేసేసుకొని కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని నెట్ మొత్తం దీనిలో నుంచి మొత్తం అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా మీకు ఈ కటింగ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే నా కటింగ్ వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు ఏమైనా అర్థమవుతుంది మీకు నచ్చుతున్నాయా లేదా అని చెప్పేసి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఈ స్టిచ్చింగ్, ఈ బాడీ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో నేనైతే చూపిస్తాను. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.